పలుకే బంగారమాయెనా కోదండపాణి పలుకే బంగారమాయెనా. పలుకే బంగారమాయెనా కోదండపాణి పలుకే బంగారమాయెనా. పలుకే బంగారమాయే పిలచీన పలుకవేమి, పలుకే బంగారమాయే పిలచీన పలుకవేమి, కలలోని నామస్మరణ మరవ చక్కని తండ్రి, కలలోని నామస్మరణ మరవ చక్కని తండ్రి, పలుకే బంగారమాయెనా కోదండపాణి పలుకే బంగారమాయెనా. ఎంత వేడినా గాని సుంతైన దయరాదు, ఎంత వేడినా గాని సుంతైన దయరాదు, పంతాము సేయ నేనెంతటి వాడను తండ్రి, పంతాము సేయ నేనెంతటి వాడను తండ్రి, పలుకే బంగారమాయెనా కోదండపాణి పలుకే బంగారమాయెనా. శరణాగతత్రాణ బిరుదాంకితుడవుగాద, శరణాగతత్రాణ బిరుదాంకితుడవుగాద, కరుణించు భద్రాచల వరరామదాస పోష, కరుణించు భద్రాచల వరరామదాస పోష, పలుకే బంగారమాయెనా కోదండపాణి పలుకే బంగారమాయెనా. పలుకే బంగారమాయే పిలచీన పలుకవేమి, పలుకే బంగారమాయే పిలచీన పలుకవేమి, కలలోని నామస్మరణ మరవ చక్కని తండ్రి, పలుకే బంగారమాయెనా కోదండపాణి పలుకే బంగారమాయెనా కోదండపాణి పలుకే బంగారమాయెనా.